నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం ఏదైనా ఒక ఏరియాకు వెళ్ళాలంటే ఆ యొక్క ఏరియాకు ఒక పేరు ఉంటుంది, అందులో గతలు ఉంటాయి. ఆ యొక్క గతల్లో కూడా ఇషారాలు అయితే ఉంటాయి. దాన్ని బట్టి మనమైతే అడ్రస్ కనుక్కొని వెళుతూ ఉంటాము. అలాగే కువైట్ మంత్రిమండలి, కువైట్ క్యాబినెట్ కువైట్లోని ఏవైతే ఏరియాల పేర్లు ఉన్నాయో ఆ యొక్క ఏరియాల పేర్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోనుందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైటు మంత్రిమండలి కువైటు దేశాధినేతల పేర్లు కలిగి ఉన్న వీధి పేర్లను మినహాయించి వీధి పేర్లను రద్దు చేసి వాటి స్థానంలో సంఖ్యలను ఉంచడాన్ని పరిశీలిస్తూ ఉంది. కువైట్ రాజులు కానీ కువైట్ దేశాధినేతలు కలిగి ఉన్న వీధుల పేర్లు కానీ ఏరియాల పేర్లు కానీ అలాగనే వదిలేసి ఏవైతే వీధి పేర్లు ఇతర పేర్లు కలిగి ఉన్నాయో ఆ యొక్క వీధి పేర్ల స్థానంలో నెంబర్లు అయితే తీసుకుని వచ్చేందుకైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకటి రెండు మూడు వెయ్యి లేకపోతే పదివేలు లేకపోతే దానికి ఒక నెంబర్ ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నామని చెప్పి ఆ నెంబర్ కొడితే గాని ఆ యొక్క ఏరియా ఏంటనేది తెలిసే విధంగా అయితే ఈ యొక్క కొత్త విధానాన్ని తీసుకురావాలని చెప్పి కువైట్ క్యాబినెట్ ఆలోచిస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. దేశాధినేతల పేర్లను కలిగి ఉన్న వీధుల సమస్యలో పరస్పర సూత్రాన్ని కూడా వర్తింపజేయనున్నట్లు తెలుస్తూ ఉంది. అలాగే ఈ యొక్క నిర్ణయం మనం చూసుకుంటే ఎవరైనా సరే చదువురాని వాళ్ళు ఎవరైనా ఉంటే నెంబర్లు నెంబర్లు చెబితే కానీ ఆ యొక్క నెంబర్ల ప్రకారం వెళ్ళిపోవచ్చని చెప్పి చాలా మంది భావిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క కొత్త నెంబర్ల సిస్టమ్ తీసుకొని రావడం వల్ల నెంబర్ కానీ మనం గూగుల్ మ్యాప్లో ఎంటర్ చేస్తే నేరుగా అక్కడికి తీసుకుని వెళ్ళే విధంగా కూడా గూగుల్ మ్యాప్స్ను కూడా అప్డేట్ చేస్తారని చెప్పేసి, అలాగే ఈ యొక్క పేర్లను తొలగిస్తారని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మనము కువైట్లో మందకాల పేర్ల బదులు మందకాల నెంబర్లు అయితే ఏవైతే ఉన్నాయో అవైతే మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. మరి ఈ యొక్క నిర్ణయం మంచిదా కాదా అని చెప్పేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతం క్యాబినెట్ పరిశీలిస్తూ ఉంది. మరి క్యాబినెట్ ఆమోదం తెలిపిందంటే కానీ కువైట్ రాజుల పేర్లు కానీ కువైట్ దేశాధినేతల పేర్లు కలిగి ఉన్న ఏరియాల వీధులను వదిలేసి మిగతా దానిలలో నెంబర్ల సిస్టాన్ని అయితే తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు విజయవంతమవుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.